సార్ దత్తాత్రేయ గారి వెర్షన్ కూడా తీసుకుందాం, ఒక్క నిమిషం అండి. దత్తాత్రేయ గారు
నమస్తే అండి రమణ గారు.
నమస్తే అండి. అంటే స్టేట్ ఇమేజ్ అనేది ఏమైనా పెరిగిందా రెండేళ్లలో? అండ్ ముఖ్యంగా అంటే మన హరీష్ రావు గారు అంటుంది ఆర్గనైజ్డ్ కరప్షన్ అంటున్నారు ఆయన. అంటే ఏమిటి, ఏం గమనించింది బీఆర్ఎస్? అంతకుముందు బీఆర్ఎస్ ఏం చేసింది పదేళ్లలో, ఇప్పుడు ఈ రెండేళ్లలో ఏమైనా మార్పు వచ్చిందంటారా తెలంగాణలో? స్టేట్ ఇమేజ్ పెరగడం కానీ, అలాగే ప్రజానీకం ఓవరాల్గా చూస్తే ఒక సాటిస్ఫాక్టరీగా ఉన్నారంటారా? అంటే వీళ్ళు చెప్తున్నటువంటి సన్నబియ్యం నుంచి మొదలు పెడితే అండ్ ఈ కరెంట్ బిల్స్ తగ్గించడం కానీ ఇలాంటివన్నీ కూడా కొన్ని జరిగాయి. అండ్ లేడీస్ అందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యాలు, ఏమిటి ఇవన్నీ వీటితో జరిగింది ఏమిటి?
రమణ రమణ గారు గుడ్ ఈవినింగ్. మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు వెంకటరెడ్డి గారికి, మా ఆత్మీయ సోదరుడు గౌరీ సతీష్ అన్న గారికి, ఇప్పుడు ఇవాళ rajnews ప్రేక్షకులు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రకటిస్తా ఉందో రెండు సంవత్సరాల్లో మేము ప్రజలందరికీ కూడా ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు, పదమూడు హామీలు, ఓవరాల్ గా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినట్టుగా మేకపోతు గంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఈ ఆరు గ్యారెంటీలలో ఒకే ఒకటి ఉచిత బస్సు, అది కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు ఒకటి. రెండోది, నేను మింగలేక మంగళారం అన్నట్టుగా తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, ఆడలేక మధ్యల మీద నెట్టినట్టుగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సంవత్సరము, ఒక నెలను, రెండు నెలలు గత ప్రభుత్వం పైన ఏదైనా అనడానికి అవకాశం ఉంటుంది, అన్నా కూడా ప్రజలు వినడానికి ఒక ఆలోచన చేస్తారు. రెండు సంవత్సరాలండి, మూడు వందల అరవై ఐదు రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు, దాదాపుగా ఏడు వందల ఎనభై రోజుల కాల వ్యవధి పూర్తయింది. వంద సంవత్సరాల్లో పూర్తి చేస్తామన్న ఏ ఒక్క హామీ అయినా నెరవేరిందా? వంద రోజుల్లో సారీ వంద రోజుల్లో ఇస్తామన్నారు.
వంద రోజుల్లో
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? నలభై రెండు వేల నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఇరవై మూడు వేల పైచిలకు బీసీలు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అవుతారు, ఇక మీదే రాజ్యం అన్నాడు, ఇచ్చిండా? అదే బీసీలు ముఖ్యమంత్రి గారికి కుర్చీ ఇచ్చిర్రు, పిసిసి ప్రెసిడెంట్ నుంచి ముఖ్యమంత్రిని చేసిర్రు. కానీ ఇవాళ బీసీలను, అతిపెద్ద సామాజిక వర్గం బీసీలను మోసం చేసిర్రు. ఒక్క బీసీలతోనే కాదు, ఒక వ్యవసాయ రంగాన్ని మనం తీసుకుంటే వ్యవసాయ రంగంలో తొమ్మిదిన్నర సంవత్సరాల్లో kcr ప్రభుత్వంలో ఏ ఒక్క రోజైనా యూరియా కోసం చెప్పులు పెట్టి క్యూలో నిలబడ్డ రైతుల్ని మనం చూసినామా? ఇవాళ రైతు బంధు కోసం ఏడ్చేటువంటి రైతులను మనం చూసినామా? రుణమాఫీ కోసం ఏడుస్తున్న రైతులను మనం చూసినామా? రుణమాఫీ కోసం రైతుల కన్నీళ్లు, పండించిన పంటని ప్రభుత్వం కొంటలేదని కన్నీళ్లు, ఆ పంట వర్షార్పితం అవుతుంటే పరిశీలించలేని పరిస్థితులు, తుఫాను వచ్చి పంట మొత్తం కూడా నేలపాలైపోతుంటే, వర్షార్పితం అయిపోతుంటే అటువైపు చూడలేనటువంటి పరిస్థితులు. ఇవాళ రైతుల కన్నీళ్లకు ఈ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవి రైతులను కన్నీళ్ళ పర్వంతం చేసినందుకు ఇవాళ విజయోత్సవ సభ నిర్వహిస్తున్నారా? అతిపెద్ద సామాజిక వర్గం రైతులు, రైతు కూలీలకు ఇస్తాము, రైతులకు ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తాము, రైతు బంధు అన్నాడు.
అందరికీ రైతు బంధును బంద్ చేసిండు. ఏ ఒక్క సామాజిక వర్గానికి కూడా రైతు బంధు అందకుండా చేసిండు. పోనీ చనిపోయిన రైతుకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా ఎనిమిది వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఏదో ఒక కారణం చేత. ఆయన రుణమాఫీ చేయలేదని, లేకపోతే వర్షం పడి తుఫాన్లు వచ్చి పంట నష్టమైందని చనిపోయారు. ఏ ఒక్క కుటుంబాన్ని పరామర్శించిండ్రా అండి? ఏ ఒక్క కుటుంబానికైనా రైతు బీమా ఇచ్చే ప్రయత్నం చేసిండ్రా? అది దిక్కు లేదు.
సారీ.
పోనీ ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు విషయంలో డోకా. అతిపెద్ద సామాజిక వర్గం తెలంగాణ రాష్ట్రంలో గుర్తుపెట్టుకోండి, రేవంత్ రెడ్డి గారికి అధికారం ఇచ్చింది బీసీలు ఒకవైపు అయితే నిరుద్యోగులు రెండో వైపు. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. మొదటి సంవత్సరమే ముఖ్యమంత్రి మొదటి సంవత్సరం రాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రండి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత? మేము ఒక లక్ష అరవై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసి ఉద్యోగాల ఆర్డర్లు ఇచ్చేసినాము. మేము భర్తీ చేయకుండా నోటిఫికేషన్ ఇచ్చిన ఉద్యోగాలు అరవై ఐదు వేలు.
సో ఓవరాల్గా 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 ప్రజానీకం అయితే సంతృప్తికరంగా లేదు అంటారు మీరు.
ఆ అరవై ఐదు వేల ఉద్యోగాలు వీళ్ళు ప్రజానీకం సంతృప్తికరంగా ఉంటే ఇవాళ ఎడమ బొజ్జు మీద ఖానాపూర్లో ఎందుకు తిరుగుబాటు చేస్తారు? బీర్ల ఐలయ్య పైన ఎమ్మెల్యే పైన ఎందుకు తిరుగుబాటు చేస్తారు? ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఇదేం కష్టం వచ్చింది మాకు, మేము ఎమ్మెల్యేలం అంటే చావులకు పిల్లలకు తిరుగుతందుక మేము ఎమ్మెల్యేలమైందని ఆయన ఎందుకు ఆ మాటలు మాట్లాడతాడు? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ మురగ తీస్తుండని రైజింగ్ తెలంగాణ అంటున్నాడు. ఎక్కడ రైజ్ అవుతుంది?
ఓకే.
రేవంత్ రెడ్డి కుటుంబంలో రైజ్ అవుతుంది, మంత్రుల కుటుంబాల్లో రైజ్ అవుతుంది.
అంటే అంటే భవిష్యత్తులో భవిష్యత్తులో పెట్టుబడులు ఆహ్వానించడానికి కానీ ఇంకా డెవలప్ చేయడానికి కానీ అవకాశం ఉండేలాగా ఫోర్త్ సిటీ అంటున్నారు. అందుకని రైజింగ్ తెలంగాణ సమ్మిట్ అంటున్నారు వాళ్ళు.
ఓ there is a clear cut definition Ramana garu, that is not a rising Telangana, that is a falling Telangana. ఎందుకంటా ఉన్నామంటే రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నగర ప్రతిష్టను దిగజార్చిండ్రు హైడ్రా పేరు మీద. పదహారు వేల కుటుంబాలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను రోడ్డు మీద పడేసిండు హైడ్రా పేరు మీద. ఏ ఒక్క బడాబాబుల ఇండ్లు కూల్చకుండా కేవలం పేదవాళ్ళ ఇండ్లు మాత్రమే కూల్చి హైరాణ చేసిండు.
ఓకే అండి. ఓకే. ఓకే.